అయితే ఇప్పుడు Uday Srinivas గారు, అసలు Pawan Kalyan గారితో మీకు అసలు ఆ బంధం అనుబంధం ఎలా ఏర్పడింది, అసలు ఎలా మీరు అడుగులు వేశారు?
సార్ సార్ ఎప్పటి నుంచో ఆయన క్యారెక్టర్ కానీ ఆయన నేచర్ కానీ నేను హ్యూజ్ ఫ్యాన్ అండి.
ఓకే.
సినిమా పరంగా కన్నా ఆయన హ్యుమానిటీకి, క్యారెక్టర్కి, మానవత్వానికి నేను హ్యూజ్ ఫ్యాన్. నేను సినిమాలు చాలా తక్కువ చూస్తాను చిన్నతనం నుంచే, అంటే ఊహ తెలిసినప్పటి నుంచి నేను సినిమాలు చూస్తాను.
చిన్నతనం నుంచి.
కానీ తర్వాత యాజ్ ఏ హ్యూమన్గా I'm a big fan of Pawan Kalyan గారు అండి. సో నేను అలాగా ఉంటున్నప్పుడు ఈ వ్యాపారంలోకి వచ్చాను. వ్యాపారంలోకి వచ్చిన తర్వాత సరే ఏదో ఒక ఛాన్స్ వస్తేమో ఆయనతో వెళ్ళి కలిస్తే చాలు, ఆయన్ని ఒకసారి కలిస్తే చాలు, ఒక ఫోటో తీసుకుంటే చాలు అనేలాగే ప్రతి ఒక్కరిలాగే నేను ఉండేవాడిని. But I'm apart from films I'm a huge fan of his human అండి. హ్యూమన్కి నేను ఫ్యాన్ అయి ఉన్నప్పుడు సో ఆయనతో కలిసి పనిచేసే అవకాశం ఎలాగా చాలా కష్టపడ్డానండి. చాలా కష్టపడి నేను పవన్ మా అధినేత Pawan Kalyan గారు కూడా నాకు ఉత్తినే ఏమీ ఒక ఇన్ఛార్జ్ ఇచ్చేయలేదండి. నేను సంవత్సరంన్నర ఎవరో వస్తారండి, ఒక అతను ఆటోలో దిగి వస్తారు, నేను పెద్ద కారులో వెళ్తాను, ఆయన సీనియర్, ఆయన కూర్చోబెడతారు, నన్ను నుంచోబెట్టేవారు. అలాగా ఒక అలాగా ఆరు నెలలు నుంచున్న తర్వాత చిన్న పని అప్పచెప్పారు.
ఓకే.
ఆ పని చేసుకుని వచ్చా.
అంటే వారాహి వాహనాన్ని దానికి సంవత్సరం పట్టిందా?
అది పట్టింది సంవత్సరం పైన దాటిందండి, దానికి సంవత్సరం పైన దాటింది.
ఓకే.
ఆయన ఆయనే దాని టోటల్ ఆయన మైండ్లో టోటలీ ఆల్రెడీ డిజైన్ చేసుకుని ఎలా ఉండాలి, ఏం చేయాలి అనేది టోటలీ డిజైన్ చేసుకుని ఆ డిజైన్ని ఆయన మనసులో ఉన్నదాన్ని ఇంప్లిమెంట్ చేయించడం కోసం నాకు అప్పచెప్పారండి ఆ బాధ్యత, వారాహి వెహికల్.
ఓకే. ఓ వారాహి వెహికల్ని.
అది నేను
ఏంటి అసలు దాని ప్రత్యేకత ఏంటి? ఎన్ని రోజులు పట్టింది దాన్ని తయారు చేయించడానికి?
సార్ అది చూడండి, నేను ఎవరికైనా ప్రచారం వెహికల్ అంటారు, ప్రచార రథం అంటారు, దీన్ని వారాహి అంటారు. ఒక వెహికల్కి, ఒక వాహనానికి ప్రాణం పోసారు.
అమ్మవారికి
అది నిజంగా వస్తుంది అంటే వారాహి అంటే ఒక నాన్ లివింగ్ బీయింగ్ని లివింగ్ బీయింగ్ కింద మార్చారండి దాన్ని.
వాహనానికి ప్రాణం పోసారు. అవును, అంతే.
సో అంత ప్రేమతో ఆయన అంత ప్రేమతో చూసుకుంటారు. సరే ఏదైనా సరే చిన్నది పెన్ అయినా సరే ఆయనకి నచ్చింది ఆయన ప్రేమతో చూసుకుంటారు.
ఓ పెన్ను అయినా సరే.
అసలు ఆయన ఏంటంటే ఎవరు కష్టం చూసినా సరే తట్టుకోలేరండి. ఫస్ట్ ఏముంది ఎంత ఉంది వచ్చేస్తారు అంతే. సార్ చాలా ఇబ్బందులు కూడా పడ్డారు సార్ నిజంగా. ఎన్నో రోజులు డబ్బులు లేక సభలాగిపోయిన రోజులు ఉన్నాయని ఆయనతో కూడా ఉన్న వాళ్ళు నాకు చెప్పినప్పుడు కళ్ళంట నీళ్ళు వచ్చినాయండి. ఎందుకు ఆ పరిస్థితి సార్? ఒక సభ జరపాలంటే కూడా డబ్బులు లేనంత విధంగా ఖర్చు పెట్టేవలసిన పర్సనా సార్ ఆయన. వందల కోట్లు, రోజుకి రెండు కోట్లు, వందల కోట్లు, వందల కోట్లు ఒకటే కాదండి, కోట్లు ఏం ఖాళీగా ఉండవు కదా, ఇన్వెస్ట్మెంట్ చేస్తే వేల కోట్లు అవుతాయి, వేల కోట్లు మారుతాయి కదండి.
అవును, వేల కోట్లకు మారుతూ ఉంటాయి.
ఆ వేల కోట్లు సంపాదన అక్కడే ఉండి ఎక్కడో ఇండియాకే రావాల్సిన అవసరం లేదండి, ఏ లండన్లోనే అమెరికాలోనే సెట్ అంతా అక్కడికి రండి, అక్కడ చేయండి షూటింగ్ అనొచ్చు, అక్కడే షూటింగ్ చేసి ఇండియాకే రావాల్సిన అవసరం లేదు.
అయిపోయింది, అక్కడే షూటింగ్ చేసుకోవాలి, అవసరం లేదు.
అలా ఉండవలసిన వ్యక్తి అన్నీ వదిలేసి ఇలా చేస్తున్నప్పుడు మనం ఏం చేద్దాం అని చెప్పి ఆయన ఇన్ఛార్జ్ ఇవ్వటం ఇచ్చినప్పటి నుంచి నేను
ఇన్ఛార్జ్గా మీరు అడిగారా, లేకపోతే అసలు మీరు ప్రపోజల్ పెట్టారా, లేకపోతే వారే ఉదయం ఏంటి?
సార్ వారే ఇచ్చారు సార్. సార్ ఆయన చెప్పటం కూడా, ఉదయ్ పిఠాపురం అనేది నాకు నేను ప్రేమించే నియోజకవర్గం, శ్రీపాద శ్రీవల్ప గుడి ఉన్నా సరే ఏదున్నా సరే అదొక దక్షిణ కాశీ అంటారు.
హ్మ్.
సో నేను ప్రేమించే నియోజకవర్గం, నాకు ఇష్టమైన నియోజకవర్గం, ప్రజారాజ్యంలో గెలిపించిన నియోజకవర్గం.
హ్మ్.
నేను అక్కడ రెండు లక్షల నలభై వేల మంది ఉన్నా సరే
హ్మ్.
పాతిక లక్షల మంది అక్కడి నుంచి పోటీ చేయి అని చెప్పిన నియోజకవర్గం. అంటే ఎందుకు అంటే సార్, అక్కడ మీరు రాష్ట్రం అంతా తిరగాలి, మీరు వెళ్ళినా వెళ్ళకపోయినా మీరు మిమ్మల్ని గెలిపించే నియోజకవర్గం పిఠాపురం నియోజకవర్గం సార్.
హ్మ్. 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 హ్మ్.
అక్కడ అంత ప్రేమిస్తున్నారు సార్ మిమ్మల్ని, అంత ఆదరిస్తారు సార్ మిమ్మల్ని, మీరు ధైర్యంగా అక్కడి నుంచి పోటీ చేయండి అన్నప్పుడు ఆ నియోజకవర్గానికి నన్ను తమ్ముడు అన్నారు కదా సార్, తమ్ముడు అని ఉత్తునే అందుకునే ఆ బాధ్యతని నాకు అప్పచెప్పి పిఠాపురం నియోజకవర్గంలో ప్రతి గ్రామానికినండి, ప్రతి గ్రామానికి ప్రతి వర్గానికి అందరికీ కలిసి తిరిగి నేను ఎప్పుడు చిరునవ్వుతోనే నవ్వుతూనే అందరితోనే కలిసి తిరగటం కానివ్వండి.
ఓకే. హ్మ్. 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 అవును. హ్మ్. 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 ఓకే.